దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ కూడా శుభవందనాలు తెలియపరుస్తున్నాను. ఇది మరి ఒక ప్రాముఖ్యమైనటువంటి రోజుగా నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రస్తుతం నేను రాజమండ్రిలో ఉన్నాను. రాజమండ్రిలో ఒక వివాహ నిమిత్తం ఇక్కడికి వచ్చాను నేను. అయితే మరి చిన్న పని మీద రాజమండ్రి సెంటర్కి వెళ్ళి వచ్చేటప్పుడు ఒక ఆటో మాట్లాడుకుని రావడం జరిగింది. అయితే ఆటోలో ఉన్నటువంటి దేవుని వాక్యాలు చూసి ఆ బ్రదర్ని అడిగాను, అయ్యా మీరు క్రైస్తవులు అని అడిగినప్పుడు అవునన్నారు. అంతకంటే కూడా ఇంకా మంచి మాట చెప్పారు. ఏంటంటే, అయ్యా నేను సేవకుడిని అన్నారు. నేను చాలా సంతోషించాను నేను. ఎందుకంటే మరి ఆ సేవ చేసుకుంటూ ప్రభు పనిచేస్తూ ఎంతో చక్కగా వారు కుటుంబ పోషణ కొరకు ప్రయాసపడుతూ నిజంగా వారు కొన్ని మాటలు సాక్ష్యం చెప్పారు. అవి చాలా నన్ను ఆకర్షించాయి, ప్రభువుకు మహిమకరముగా ఉన్నాయి. కాబట్టి ఆ సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలని ఆశ కలిగి నేను వారిని అడిగినప్పుడు వారు సంతోషంతో అంగీకరించారు. మరి వారి యొక్క సాక్ష్యాన్ని కొన్ని మాటలు మనం విందాము. శామ్యుల్ గారు, బ్రదర్ శామ్యుల్ గారు మనకి కొన్ని మాటలు సాక్ష్యాన్ని పంచుకుంటారు. అయ్యా చెప్పండి.
దేవుని నామానికి స్తోత్రాలండి. పాస్టర్ గారికి అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు. నా పేరు శామ్యూలు. అసలు పేరు కురగంటి వీరశ్యామ్. మాది రాజమండ్రి. చిన్నప్పటి నుంచి రాజమండ్రిలోనే పుట్టి పెరిగాను. చిన్నప్పుడే నాకు తల్లి తండ్రి చనిపోయారు. నేను మా మావయ్య గారి ఇంట్లో పెరిగాను. మా మావయ్య గారు వాళ్ళందరూ కూడా అన్యులు. అయితే మాది ఒక బ్రాహ్మణ సిద్ధాంతం లాంటిది ఈ రీతిలో మేము పెరిగాము. నేను భగవద్గీత కూడా నేను సుమారు 5 సార్లు చదివాను. గాయత్రి మంత్రం చదివాను. సంతోషమాత వస్త్రం కూడా నేను చదివాను. పొద్దున్నే ఉదయాన్నే లేచి స్నానం చేసి భగవద్గీత చదివి తడితువాలతో తులసి చెట్టు పూజ చేసి సూర్య నమస్కారం చేసుకుని అప్పుడు నేను టీ తాగేవాడిని. అలా నా జీవితం కొనసాగుతూ ఉండేది. స్కూల్కి వెళ్ళి చదువుకుంటూ వచ్చేవాడిని. మా మామయ్య గారు చదివించారు. అయితే మా మామయ్య గారు కొంచెం బాగానే చూసేవారు, కానీ కొంచెం చిన్న సమస్యల వలన, నేను కొంచెం ఇబ్బందుల వలన ఇంకా నాకంటూ ఎవరూ లేరు, ఇక నేను చనిపోవడం మంచిదని అనుకునేవాడిని. అయితే ప్రభు గురించి చాలామంది చెప్పేవారు, కానీ నేను వినలేదు. మా అమ్మగారు ప్రభు నమ్ముకున్నారు. అంటే నాకు తెలిసి తెలియని వయసు. మా అక్క కూడా ప్రభు నమ్ముకుంది.
మా మామయ్య గారి ఇంట్లో అల్లుడు గారు, చిన్న అల్లుడు గారు అయినటువంటి నా తండ్రి గారు ఆయన పేరు, ఆయన కూడా ప్రభువుని నమ్ముకున్నారు. ఆయన కూడా చాలాసార్లు చెప్పారు ప్రభు నమ్ముకొని ప్రభు నమ్ముకోమని. కానీ నేను వినేవాడిని కాదు. ఆంజనేయ స్వామి బొట్టు పెట్టుకుని, బొట్టు లేకుండా బయటకు వచ్చేవాడిని కాదు. హనుమాన్ చాలీసా కూడా నేను ఎక్కువ సార్లు చదివాను. నేను ఎక్కువగా నాకు నా ప్రభువుని నమ్ముకోకముందు నాకు ఇష్టమైన దైవం ఎవరంటే ఎక్కువగా ఆంజనేయ స్వామి. ప్రతి మంగళవారం పెద్ద ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి, రాజమండ్రిలో ఉన్నటువంటి పుష్పరాల దగ్గర ఉన్నటువంటి పెద్ద ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి, నేను మాత్రమే కాదు నా ఫ్రెండ్స్ అందరిని కూడా తీసుకెళ్ళి కొబ్బరికాయలు కొట్టించేవాడిని. ఇంకా భయంకరంగా నేను పూజలు చేసేవాడిని. మాలలు అంటే వేయలేదు కానీ అన్నీ నేను అన్ని ఆచారాలు చేసేవాడిని. నాకు కులం అనేది కూడా నాకు బాగా ఎక్కువగా ఉండేది. అయితే మా కొన్ని కారణాల వల్ల నేను పురుగుల మందు తాగేసాను. నేను ఇంకా నాకు ఎవరు అవసరం లేదు ఇంకా నాకు అనేసి నేను చనిపోదాం అనే ఉద్దేశంతో నాకు ఎవరు లేరు, ఇంకా నన్ను గురించి ఏడ్చేవాళ్ళు కూడా ఎవరు లేరు అని చెప్పి నేను పురుగుల మందు తాగేస్తే అప్పుడు ప్రభువారు నన్ను దర్శించి ఆయన స్వరం ద్వారా నాతో మాట్లాడి, నువ్వు నా సేవకుడు, నాకు సేవ చేయాలి, గర్భంలో నేను రూపింపక మునిపే నేను ఎరిగి తినని యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనంలోంచి ప్రభు నాతో మాట్లాడారు. ఆ తర్వాత నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను, నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నానని యెషయా గ్రంథంలోంచి ప్రభు మాట్లాడి ఉన్నారు. నువ్వు నా సేవకుడు అయినావు, నువ్వు నాకు సేవ చేయాలి అని ప్రభు నాతో మాట్లాడారు. మాట్లాడి ఉన్నారు. అయితే నేను అప్పుడే నేను ప్రభువుని నమ్ముకుని ఆయన స్వరం విని, కేవలం ఆయన స్వరం విని నేను బ్రతికాను. ప్రభు చాలా గొప్ప దేవుడు అండి, ఆయన మాట్లాడే దేవుడని అప్పుడే తెలుసుకున్నాను. అప్పటి నుంచి నా హృదయం నాకు తెలియకుండానే చేంజ్ అయిపోయింది. అప్పటి నుంచి నేను పూజలు పునస్కారాలు మానేశాను. మా మామయ్య గారి ఇంటికి వెళ్ళాను. కానీ కొన్ని మా మామయ్య గారు వాళ్ళకి చెప్తే ఇంట్లో గెంటేస్తారేమో కొందరు భయపడ్డాను. కానీ ఒక వచనం చదివానండి, నా నామం నిమిత్తం మనుషులు నన్ను ఎవరైతే ఒప్పుకుంటారో పరలోకమందు దూతలు ఎదుట నేను వాడిని ఒప్పుకుంటాను అని అన్నప్పుడు, ఈ భక్తి అనేది లోపల చేసేది కాదు, మరి బహిరంగంగా ఒప్పుకోవాలి. నేను ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు, యేసు దేవుడు గొప్పవాడు అనేటువంటి, సజీవుడు అనేటువంటి దేవుని గురించి నేను సిగ్గుపడకూడదు అనేటువంటి ఉద్దేశంతో నేను ప్రభువుని నమ్ముకున్నానని చెప్పినప్పుడు అలా కుదరదని మా మామయ్య అన్నారు. అప్పుడు నేను బయటకు వచ్చేసాను. అప్పుడు నేను ఇది వ్యాపారం చేస్తూ తొట్టులో 10 రూపాయల సామాన్లు అమ్ముకుంటూ ఇంటింటికి తిరుగుతూ వ్యాపారం చేసుకుంటూ నేను జీవనోపాధి చేసేవాడిని. పగలమ్మిన సరుకు మధ్యాహ్నం భోజనం చేసేవాడిని, మధ్యాహ్నం అమ్మిన సరుకు సాయంత్రం భోజనం చేసేవాడిని. కానీ ఎక్కువగా నాకు ప్రభు నమ్ముకున్న తర్వాత వ్యాపారం, ఇల్లు, మందిరం, ఈ మూడే నాకు తెలుసు, వేరేదేం తెలీదు. మొదటి నుంచి కూడా నాకు ఎటువంటి అలవాట్లు లేవు. దేవుని మహాకృపను బట్టి అలాగే నేను చేసేవాడిని. తర్వాత ప్రభు నాకు అనుకోకుండా నేను మొదట నేను ఫెలోషిప్కి వెళ్ళేవాడిని. తర్వాత ఒక ఆవిడ పదే పదే నన్ను చేస్తే పెంతుకోస్తు సంఘానికి రమ్మండి రండి అని పదే పదే చెప్తే అక్కడికి వెళ్ళాను నేను. వెళ్తేనేమో అక్కడి నుంచి ఒక పాస్టర్ గారు ఎవరో ఇంగ్లాండ్ నుంచి వస్తున్నారు అని అన్నారు. నాకు తెలియదు, అదే ఫస్ట్ టైం వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత ఆయన పాస్టర్ గారు రావడం రావడం లోపలికి వచ్చి వాక్యం చెప్తూ, అప్పుడే నేను అలా కూర్చున్నాను. అప్పుడే మొట్టమొదటిసారి అనమాట కూర్చున్నప్పుడు నన్ను అందరిలో లేపి ఇలా ఇలా రా బ్రదరు అని అంటే, నన్ను కాదండి నేను కాదేమో అని చెప్పి పక్కన వాళ్ళు అనుకుని నేను పిలిచాను. కాదు కాదు మిమ్మల్ని నేను పిలిచాను. అప్పుడు ఆయన లేచి ఆ పాస్టర్ గారు యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం మొదటి 9 వచనాలు, దేవుడు నీతో మాట్లాడాడు బాబు, నన్ను నేను సేవకునిగా అభిషేకం చేయడానికి దేవుడు ఇంగ్లాండ్లో నాకు దర్శనం చూపించారు. నిజానికి అప్పుడు అభిషేకం అంటే ఏంటో కూడా నాకు తెలియదు. ఆ రోజుల్లో అభిషేకం అంటే కూడా ఏంటో తెలియదు. అయితే దేవుడు నన్ను అభిషేకించారు. అప్పుడు నేను ఎప్పుడైతే నీ నోట నా మాటలు ఉంచి ఉన్నానని అన్నారో అప్పటి నుంచి దేవుడు నా నోటమట మాటలు వచ్చాయి. ఈరోజు కొన్ని పరిస్థితుల వల్ల నేను ఆటో వేసుకుంటూ సేవ చేస్తున్నాను. సంపూర్ణంగా సేవలో ఉండేటట్టు నా యొక్క ప్రతి సమస్య నుంచి దేవుడు విడిపించి దేవుని సేవలోనే అంతవరకు ఉండేటట్టు నమ్మకంగా ఆయన పనిచేసేటట్టు నా కోసం మీరందరూ ప్రార్థన చేస్తారని కోరుకుంటూ ఈ సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. ఈ దేవుడి సాక్ష్యాన్ని దీవించండి. నా మ్యారేజ్ విషయంలో కూడా దేవుడు ఎంతో అద్భుతం చేశారు. ఏంటంటే నాకు ఎవరు లేరండి. నేను వ్యాపారం చేసుకుంటూ పక్కన ఉండేవాడిని. అయితే నా ప్రవర్తన చూసి ఒక ప్రభు నమ్ముకున్న బిడ్డలో, బాబు మా దగ్గర ప్రభు నమ్ముకున్న ఉన్న అమ్మాయి ఉంది, మ్యారేజ్ చేసుకుంటారా అంటే, లేదంటే నేను ప్రార్థన చేసి చెప్తాను చాలామంది అన్నారండి. కానీ దేవుని చిత్తం కావాలని చెప్పి ప్రార్థన చేసుకుని చెప్తానని చెప్పేసి రాత్రి అంతా కూడా ప్రార్థన చేస్తే ఆదికాండం 24 అధ్యాయం 50 వచనం నుంచి ఇది యెహోవా వలన కలిగిన కార్యము అని దేవుడు ఆ వాక్యం ద్వారా మాట్లాడితే, సరేనండి అయితే చూడండి అమ్మాయితో మాట్లాడండి, వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడండి అని అన్నాను. అలాగే నాకు ఆ అమ్మాయిది వైజాగ్ అండి, మాదేమో రాజమండ్రి. దేవుడు మమ్మల్ని అలా సమకూర్చారు. నాకు మ్యారేజ్ చేసుకోక మునుపు మా మామయ్య గారు వాళ్ళు ఒక సంబంధం చూశారండి. చూస్తే బాబు మా మామయ్య గారు టెలిఫోన్ ఎక్స్చేంజ్ సూపర్వైజర్ అండి, వాళ్ళు అన్యులు కనుక అన్య సంబంధం చూశారు. నాకు 75,000 ఆ రోజుల్లో కట్నం ఇస్తానన్నారు, బైక్ ఇస్తానన్నారు, ఇల్లు కూడా ఇస్తానన్నారు. కానీ ప్రభు నమ్ముకుందా అని అడిగానండి నేను. అంటే నమ్ముకోలేదన్నారు. అయితే నాకు వద్దన్నాను. ఎందుకంటే ధనం కంటే దేవుడు ముఖ్యమండి. గుణవతిరాలైన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది అని బైబిల్ చెప్తుంది. గృహమును విత్తమును పితరులు ఇచ్చిన స్వాస్థ్యం, కానీ సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానం. ఎందుకంటే మ్యారేజ్ విషయంలో చాలా మంది తప్పుడడుగులు వేసి రోజు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. కానీ దేవుడు నిర్ణయిస్తే, దేవుడు జతపరిస్తే నిశ్చయంగా ఆ కుటుంబం, ఆ భార్యాభర్తలు ఇద్దరూ కూడా దేవునికి మహిమకరంగా జీవిస్తారు. నేను ఎప్పుడు దేవుని దగ్గర ప్రార్థన చేసుకునేది ఇస్సాకు రిబ్కాని, జెకర్యా ఎలిజబెతుల వలె మేము దేవుని ఆజ్ఞలు పాటించాలి, దేవుని చిత్త ప్రకారంగా జీవించాలి. మరి అలాగే అకుల ప్రిస్కిల్లా వలె మేము సేవ చేయాలి అనుకుని మేము అలాగా మ్యారేజ్ దేవుడు చేశారు. మేము సేవలో ఉన్నాము. పరిస్థితుల వల్ల కొంచెం ఆటో వేస్తున్నాను, కానీ దేవుడు సంపూర్ణ సేవలో మరి వాడుకునేటట్లు మా ఇరువురి కోసం ప్రార్థించండి. నా పేరు శామ్యుల్, ప్రభుల పేరు. నా భార్య పేరు కరుణ. Praise Lord.
చూశారు కదండి, సహోదరులు షామిల్ గారి సాక్ష్యాన్ని విన్నాం మనం. వారు మరి ఒక హైందవ కుటుంబంలో పుట్టి మరి నిజదేవుణ్ణి తెలుసుకుని రక్షకుడు యేసుక్రీస్తు అనేటువంటి సత్యాన్ని వారు గుర్తెరిగి వారు ప్రభులో ఉండడమే కాకుండా ప్రభు యొక్క విలువైన సేవ చేస్తూ అనేక ఆత్మల రక్షణార్థమై ఎంతగానో ప్రయాసపడుతున్నారు. మరి అదే కాకుండా మరి కుటుంబ పోషణ నిమిత్తం వారు ఆటో నడుపుకుంటూ ఎంతగానో వారు ప్రయాసపడుతూ ఉన్నారు. కాబట్టి దేవుడు వారిని ఆశీర్వదించాలి. వారి ఆశకు తగినట్లుగా వారి పరిచర్యను దేవుడు ఫలింపు చేయాలి. ఎన్నో ఆత్మలు రావాలి, ఘనమైన పరిచర్య. ఎందుకంటే వారి సాక్ష్యాన్ని మనం విన్నాం కాబట్టి ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో సమస్యలు, పురుగు మందు తాగి చనిపోవాలనేటువంటి సమయంలో ప్రభు ఏర్పరచుకొని నేను నిన్ను ఏర్పరచుకున్నాను అనేటువంటి ఒక చక్కని వాగ్దానం చేత వారిని మరి తన సేవలో ప్రభు బలంగా వాడుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇంకా పరిపూర్ణంగా మరి సేవలో ఇంకా వాడబడి అనేక ఆత్మలను ప్రభు కొరకు సంపాదించినట్లుగా వారి యొక్క మరి అవసరతల కొరకు, వారి కుటుంబం కొరకు, వారి పరిచర్య కొరకు మనం అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రేమతో కోరుతున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. Brother, thank you so much.